Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి రాగిపిండితో లడ్డు చేశానండి. చాలా చాలా హెల్దీ, చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. రాగిపిండిలో మనకు అధికంగా కాల్షియం అండ్ ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది మార్నింగ్ టు ఈవినింగ్ ఎదిగే పిల్లలకి ఇస్తే చాలా మంచిది. ఇప్పుడు దీనికోసం ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను జీడిపప్పుల్ని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర వేరే ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. నేనైతే జీడిపప్పు వరకే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము ఒక కప్పు రాగిపిండి తీసుకొని అదే నెయ్యిలో వేసుకుంటున్నాము. నెయ్యిలో వేసేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇది ఎలా అంటే చక్కగా ఫ్రై అవ్వాలండి. మనకి కొంచెం ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకొని కొంచెం స్లోగా ఫ్రై చేసుకోండి. మనము ఎక్కువ మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టేస్తే మాడిపోతుందండి పిండి. అందుకోసం అనేసి ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టి చక్కగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి నేను. ఇలా నెయ్యి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అలాగే స్మెల్ కూడా మనకి మంచి స్మెల్ వస్తుందండి. రాగి పిండి అనేది ఫ్రై అయిన తర్వాత కొంచెం మనకి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మన కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి మనం ఇది ఫ్రై అయిన తర్వాత ఒక వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇది వేరొక ప్లేట్లోకి వేసుకొని అదే కడాయిలో మనము ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాము తురిమేసి. ఏ కప్పుతో మనం రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తురిమి ఇలా వేసేసుకొని అరకప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు బెల్లాన్ని అంతా కరిగించేసుకోండి. మనకి ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, నార్మల్గా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కరిగిన తర్వాత ఒకసారి వడకట్టేసుకోండి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలాగ ఒకసారి వడకట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలో వేసేసుకొని నేను కుక్ చేసుకుంటున్నాను. ఇది మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలిపేసుకోండి చక్కగా. దీన్నంతా చక్కగా కలిపేసి ఇప్పుడు ఈ మధ్యలో మనము యాలకుల పొడి అండి, 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. తినేటప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది రాగిపిండి. పిల్లలకి కూడా మంచిదండి, ఎదిగే పిల్లలకి ఇస్తే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పెద్దవాళ్ళు కూడా ఇది చక్కగా తినొచ్చు అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ ఒక్కొక్కటి తింటే సరిపోతుందండి. నేను ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నానండి. ఇలా నెయ్యి వేసేసుకొని దీన్ని అంతా చక్కగా కలిపేసుకోండి.
ఇలా చక్కగా కలిపేసుకొని మీకు ఇష్టం ఉంటే ఇప్పుడు నువ్వుల పొడి కానీ లేదంటే పల్లీల పొడి కానీ వేసుకోవచ్చండి. అది కూడా ఫ్రై చేసి పొడి చేసి వేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని ఇలా వేసేసుకున్నాను పైనుంచి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం చల్లారి పెట్టేసుకున్నాము. దీన్నంతా ఇలా స్ప్రెడ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనము దీన్నంతా దగ్గరికి అనేసుకొని ఇలాగా చేతిలోకి తీసుకొని మనం లడ్డు కట్టేసుకోవడమే అండి.
అటు పోతున్నావు?
చాలా ఈజీగా వచ్చేస్తాయి లడ్డూలు అనేవి. చాలా చాలా హెల్దీ అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.